రెడ్డి గారు రైతులకు సంబంధించి గిట్టుబాటు ధర లేక ప్రధానంగా మిర్చి రైతులు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో గుంటూరు మిర్చి యార్డు సందర్శనకు వెళ్ళడం జరిగింది. రైతులు ఇబ్బందులు పడుతుంటే రైతులకు అండగా నిలవాలనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళితే వాస్తవాలను మరుగుపరచడానికి, ప్రజల దృష్టి మరలించడానికి రకరకాలైనటువంటి విష ప్రచారానికి పూనుకోవడం తెలుగుదేశం పార్టీ కానీ పచ్చ మీడియా కానీ ఇది దుర్మార్గం అనేటువంటి విషయం. రైతులు ఒక పక్క ఇబ్బందులు పడుతుంటే మీరు విష ప్రచారానికి పూనుకోవడం అంటే రైతుల ఇబ్బందులతో మాకు సంబంధం లేదు, మేము రాజకీయంగా మమ్మల్ని ఎవరన్నా ప్రశ్నిస్తే మేము వాళ్ళ మీద విష ప్రచారానికి దిగుతాం, దాడులకు దిగుతాం, విష దాడులకు దిగుతాం అన్నట్టుగా ఈరోజు మీ ప్రవర్తన ఉంది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి యార్డుకు వెళ్ళాడు. సరే, మేము మీ మానసిక స్థితిని అర్థం చేసుకోగలం. ఎందుకంటే గత రెండు రోజులుగా కృష్ణా, గుంటూరు ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు సార్లు పర్యటించాడు, దాని మీద మీరు రకరకాలైనటువంటి విమర్శలు చేయవచ్చు. ఏదేదో మాట్లాడుతున్నారు, నోటికి వచ్చినటువంటిదంతా మాట్లాడుతున్నారు. అయితే ఆ రెండు పర్యటనలో ఆయనకి చూడడానికి ఆయన పట్ల ఉన్నటువంటి అభిమానంతో తరలి వచ్చినటువంటి జనాన్ని చూసిన తర్వాత మీకు మైండ్ బ్లాక్ అయినట్టుగా ఏదో పాపం తెలియనటువంటి ఫ్రస్ట్రేషన్లో ఆక్రోశం, ఆవేశం అన్నీ కలబలిసి ఈరోజు ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాడు, జనం వచ్చారనేటువంటిది తట్టుకోలేక జీర్ణించుకోలేక మీ ప్రవర్తన ఈరోజు ఆ విధంగా దిగజారిపోయిందని నేను భావిస్తున్నా. ఎందుకంటే అచ్చెన్నాయుడు మాట్లాడాడు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, మీకు మాట్లాడడానికి చిల్లు ముంతలు దొంగిలించేటువంటి సోమిరెడ్డి లాంటి వాడు రావాల్సి వచ్చింది. అది కదా నా బాధ. వీడు చిల్లు ముంతలు దొంగిలించేవాడు అయిపోతే వీడు చిల్లు ముంతలు దొంగిలించే సోమిరెడ్డి మీకు మాట్లాడేవాడా? అంతకన్నా దౌర్భాగ్యం మీ పార్టీలో మాట్లాడేవాడు లేడా? కాబట్టి ఆ స్థితికి మీరు దిగజారిపోయారు. అది ఈరోజు ఒకసారి చూస్తే మీరు చేస్తున్నటువంటి ప్రచారం, మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు ఎంత దుర్మార్గంగా ఉన్నాయి, ఎంత అన్యాయంగా ఉన్నాయి అనేటువంటిది ప్రజలు చర్చించుకుంటున్నారు, రైతులు మాట్లాడుతున్నారు. అంతకన్నా మీకు ఎక్కువగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అంటే మీరు ప్రజలు కానీ రైతులు కానీ కష్టాల్లో ఉన్నప్పుడు, వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నప్పుడు, ఆ సమస్యల మీద తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టినప్పుడు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని గాలికి వదిలేసినప్పుడు, ఒక ప్రతిపక్ష నాయకుడిగా, రైతులకు సంబంధించినటువంటి సమస్య తెలిసినటువంటి వాడిగా, రైతుల సమస్యలు పరిష్కరించినటువంటి వాడిగా, రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది అని చెప్పి చెప్పి తన ఐదు సంవత్సరాల పరిపాలనలో నమ్మి పరిపాలించినటువంటి వ్యక్తిగా, అనేక రకాలైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు రైతులు దగా దగా పడుతున్నారు, దళారులు దోచుకుంటున్నారు మిర్చి రైతులకు సంబంధించి, కాబట్టి మనం వాళ్ళకి అండగా నిలవాలి, మనం గళం విప్పాలి వాళ్ళ పక్షాన అని చెప్పి చెప్పి నిన్న మిర్చి యార్డుకి వెళితే దాన్ని ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఆయన మీకు బాధ్యత, మీ బాధ్యత ఇది అని మీకు గుర్తు చేస్తే దాని మీద మీరు రకరకాలుగా మాట్లాడడం, రాష్ట్ర మంత్రులు నిస్సిగ్గుగా ఏది నోటుకొస్తే అది, ఏది మాట్లాడాలో తెలియకుండా విచక్షణ కోల్పోయి వ్యక్తిగత హననానికి పాల్పడుతూ రకరకాలైనటువంటి మాటలు దూషిస్తూ రకరకాలైనటువంటివి ఈరోజు మీరు ప్రేరేపిస్తూ చేయడం అనేటువంటిది ఇది అంత వాస్తవాలు వక్రీకరించి అబద్ధాలు పోగు చేసి ఏదో ఒక విధంగా మాట్లాడాలనేటువంటి ఒక దుర్మార్గం అనేటువంటిది. అందుకే నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ ముఖ్యమంత్రికి, మాట్లాడేటువంటి మంత్రులకి ఒకే ఒక ఛాలెంజ్ విసురుతున్నా. మీ అందరికీ, మీ ముఖ్యమంత్రి గారి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, మాట్లాడేటువంటి మంత్రులకి ఒకే ఒక ఛాలెంజ్ విసురుతున్నా. మీరు ఏసీ గదుల్లో కూర్చొని చల్లగా ఏదో మామూలుగా మాట్లాడి వెళ్ళిపోదాం, ఈ ప్రభుత్వం బాగా పనిచేస్తుంది, ప్రతిపక్ష నాయకుడి మీద బురద చల్లడం అనేటువంటిది కాదు. మీకు ధైర్యం ఉంటే మీరు పోలీసులు ఎవరు తీసుకెళ్ళకండి. మీకుంది కదా, మీరు చెప్తున్నారు కదా మేము బ్రహ్మాండంగా పనులు చేసాం, మాకేం ఇబ్బంది లేదంటున్నారు కదా. మీరు నేరుగా మిర్చి యార్డుకు వెళ్ళి, అయ్యా మేము ప్రభుత్వం తరఫున మిర్చి యార్డు సమస్యలు రైతుల దగ్గరకు వచ్చాం, సమస్యలు తెలుసుకోవడానికి వచ్చామనంటే మిమ్మల్ని మామూలుగా వదిలిపెట్టరు, దంచి కారం పెట్టి పంపిస్తారు. మీకు గుర్తుపెట్టుకోండి. మీకు నేను సవాల్ విసురుతున్నా, మీకు ధైర్యం దమ్ముంటే నేరుగా ఆర్గనైజ్డ్ రైతుల దగ్గరికి పోవద్దు. ఏదైనా అది కూడా చేయగలరు చంద్రబాబు నాయుడు గారు నన్ను ఆర్గనైజ్ చేసుకున్న వాళ్ళ దగ్గర పోయి మాట్లాడడం కాదు, మీరు నేరుగా మిర్చి యార్డుకు పోండి, రైతులు ర్యాండమ్గా పోయి మాట్లాడండి. మీ సమస్యలు కానీ అడిగితే మీ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి. అధికారంలో లేనప్పుడు ఏ రోజు రైతుల పక్షాన్ని నిలబడి మీరు మాట్లాడలేదు, మాట్లాడేటువంటి అవకాశం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మీకు రానివ్వలేదు, మీకు కలగలేదు. ఆ విధంగా మా పరిపాలన సాగింది. ఈ రోజు మీరు చేసేటువంటి తప్పులు ప్రశ్నిస్తే దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు పర్యటిస్తే జెడ్ కేటగిరీలో ఉండేటువంటి వ్యక్తి ఒక్క పోలీసును కూడా ఇవ్వరా? అదేమి అంటే ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి చెప్పంటే మీ ఉద్దేశం ఏంది? మేము మీరు వెళితే సహకరించము, మీరు జనంలోకి వెళ్ళడానికి లేదు, మీరు జనంలోకి వెళితే మీకు సంబంధించినటువంటి భద్రత మేము కల్పించము, మీ భద్రత మేము గాలికి వదిలేస్తాము, కాబట్టి మేము భద్రత ఇవ్వమనేటువంటి సంకేతం మీకు ఇస్తే మీరు ఎక్కడికి కదలకుండా, చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఇంట్లో కూర్చున్నవాడు అటు తిరిగినా ఇటు తిరిగినా ఎన్ఎస్జీ కవర్లో ఉండేవాడు, కాబట్టి ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళేవాడు కాదు. ఆ రోజు అనుచితంగా ప్రవర్తించకపోయినా ఆయనకు పోలీసు రక్షణ కల్పించినా ఎక్కడికి పోవాలన్నా భయపడేటువంటి వాడు. ఎందుకంటే ప్రజలు నన్ను ఎక్కడ ప్రశ్నిస్తారో, నేను చేసినటువంటి పొరపాటును ఎక్కడ ప్రజలు ప్రశ్నిస్తే నేను ఎక్కడ బలహీన పడిపోతాను అనేటువంటి భయం ఉండేది చంద్రబాబు నాయుడు గారికి. అందుకని ఎక్కడికి వెళ్ళేవాడు కాదు. ఈ రోజు జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నటువంటి వాడు ఏ రోజు కూడా దీని గురించి భయపడకుండా రైతుల సమస్యల నుంచి కానీ, రాష్ట్రానికి సంబంధించినటువంటి సమస్యల మీద కానీ మీ ఆలోచన విధానం ఎవరూ ప్రశ్నించకూడదన్నట్టున్నా సరే వాటన్నిటిని పక్కన పెట్టి నేను రైతుల పక్షాన నిలబడతాను, ప్రశ్నించి తీరుతాను అన్నట్టుగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన ఈరోజు కొనసాగడం జరిగింది. కాబట్టి ఆయన ప్రజల మనిషి. మీ ఎత్తుగడలు, మీ చీప్ ట్రిక్స్ వాటన్నింటిని ఎక్కడ ఖాతరు చేసేటువంటి మనిషి కాదు. కాబట్టి మీలాంటి బెదిరింపులకి, ఎత్తుగడలకి, కుట్రలకి ఛేదించగలిగినటువంటి నేర్పు, ఓర్పు, శక్తి, యుక్తి, ధైర్యం అన్నీ ఉన్నటువంటి వ్యక్తి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. దీన్ని నేను చెప్పడం కాదు, దీన్ని ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఆయన స్పష్టంగా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు చెప్పాడు, నా చివరి రక్తపు బొట్టు వరకు నేను ప్రజలకు సంబంధించి, రైతులకు సంబంధించి అండగా నిలుస్తాను తప్ప ఎక్కడా కూడా పొరపాటు అనేటువంటిది చెయ్యను. కాబట్టి ఎక్కడా కూడా నేను వెనక్కి తగ్గనన్నాడు. ఈ విషయంలో కూడా ఆయన ఇంచు కూడా వెనక్కి తగ్గడు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుంటే మంచిది. ఈ రోజు పాపం కొన్ని పత్రికలు చదివాను, వాటిలో మీడియాలో కొన్ని వార్తలు వచ్చాయి. వాటిని ఏ విధంగా వక్రీకరించి రాశారనేటువంటిది కూడా నేను స్పష్టంగా చూడడం జరిగింది. దానికి సంబంధించినటువంటి దాంట్లో ఒకటేమో మిర్చి యార్డులో జగన్ డ్రామా, అంటే రైతులకు సంబంధించి వాళ్ళకి గిట్టుబాటు ధర రాలేదు అనేటువంటి వాస్తవాలు మీ పత్రికలోనే ఈనాడులో వచ్చే నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు, అన్నీ వస్తుంటే ఒక పక్క, దానికి సంబంధించినటువంటి దాంట్లో ఓ మాట మాట్లాడారు. ఏమని? దీనికి సంబంధించి మిర్చి యార్డులో జగన్ డ్రామా అంటే రైతుల సమస్యలు తెలుసుకోవడానికి వెళితే అది మీకు డ్రామాగా కనిపిస్తుంది తప్ప ఆ రైతులకు సంబంధించి నిజంగా సమస్య ఉందా లేదా అనేటువంటిది మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. అది ప్రధానంగా ఈరోజు ఒక సమస్య మీరు మాట్లాడాల్సినటువంటి, మీరు సమాధానం చెప్పాల్సినటువంటి. ఇంకొక పేపర్ రాస్తుంది, వైఎస్ఆర్సీపీ శ్రేణుల హంగామా. అంటే రైతుల దగ్గరికి పోయారు, రైతులతో మాట్లాడారు, రైతుల సమస్యల గురించి చెప్పారు, దానికి సంబంధించినటువంటివి ఈ విధంగా విమర్శించారని కాదు, హెడ్డింగే హంగామా, వైఎస్ఆర్సీపీ శ్రేణుల హంగామా అంటే రైతు సమస్యలు గాలికి వదిలేస్తున్నట్టుగా, రైతులను అవమానించేటువంటి విధంగా, వాళ్ళ సమస్యలు పట్టించుకున్నట్టుగా ఈరోజు మీరు మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. మీరు ఒకవేళ మీకు ఊడిగం చేయాలి, పచ్చ మీడియా అనుకున్నా, తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికలు ఉన్నా, తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ఉన్నా, మీ పని మీరు కానీ, ఎందుకంటే మీకు రకరకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి, ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఉన్నాయి, వాటిలో నుంచి కేసులు ఉన్నాయి, వాటిలో నుంచి బయటపడాలా, బయటపడాలంటే మీకు ప్రభుత్వ మద్దతు కావాలా, ప్రభుత్వ మద్దతు కావాలంటే చంద్రబాబు నాయుడికి కూటమి ప్రభుత్వానికి మీరు బాగా ఊదాలా. కాబట్టి మీ పనులు మీరు చేసుకుంటే అభ్యంతరం లేదు, కానీ వాస్తవాలు మరుగుపరచకుండా మీరు చంద్రబాబు నాయుడు ఆకాశానికి ఎత్తున పొగిడినా మాకు వచ్చేటువంటి నష్టం ఏం లేదు. ఈరోజు పాపం చంద్రబాబు నాయుడు చెప్పాడు, నానా రకాలుగా ధరలు చెప్పారని చెప్పి. అసలు ఆయన ఒక విధంగా చెప్తే అచ్చెన్నాయుడు ఇంకొక మాట మాట్లాడాడు. అసలు నేను అడుగుతున్నా, అచ్చెన్నాయుడుకు రాసిచ్చినటువంటి పేపర్ చదవడం తప్ప ఈ రాష్ట్రంలో వ్యవసాయాన్ని గురించి అసలు తెలుసా? అవగాహన ఉందా? ఏసీ గదిలో కూర్చొని ఎవరో అధికారులు రాసిస్తే దాన్ని చేతిలో పట్టుకొని కనీసం మైండ్ అప్లై చేయకుండా, అంటే దాన్ని చూసేటువంటి ఓపిక కూడా లేదు ఆయనకి. చూసి అమ్మ ఇది తప్పుందే, దీన్ని ఒమిట్ చేద్దామే, ఇది మాట్లాడదామని కాకుండా ఏది పడితే అది మాట్లాడేసాడు. ఒక వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి అర్ధ సత్యాలు మాట్లాడతారు, పూర్తి అసత్యాలు మాట్లాడేశాడు. ఏదో ఒక విధంగా ఈ ప్రభుత్వాన్ని విమర్శించాలనేటువంటి ఆలోచన తప్ప ఎక్కడ కూడా జరగలే. నిన్న చంద్రబాబు నాయుడు గారు లాస్ట్కి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు కాబట్టి రైతుల గురించి కనీసం చర్చ ప్రారంభమైన తెలుగుదేశం పార్టీ రాకపోతే నిన్నటిదాకా దాని గురించి మాట్లాడారా, దాని గురించి పట్టించుకున్నారా? చంద్రబాబు నాయుడు ఒక బోగస్ లేఖ ఒకటి ఈరోజు రాసేసాడు. అయిపోయింది అన్నాడు, నా పని అయిపోయింది, నేనేదో శివరాజ్ సింగ్ చౌహాన్కి ఒక లెటర్ రాసేసాను, శివరాజ్ సింగ్ చౌహాన్ జీ అని చెప్పి ఒక లెటర్ రాసేసి, ఈ పెద్ద మనిషి ఏమంటాడంటే మార్కెట్ ఇంటర్వెన్షన్కి సంబంధించి మీరు రండి, నాఫెడ్లో కొనుగోలు చేయండి. ఎప్పుడన్నా నాఫెడ్ మిర్చి కొనుగోలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయా? మీ నాయకుడు రాశాడు. ఈరోజు నేను చెప్పేది ఏది కూడా ఒకవేళ మా నాయకుడు ఏం చెప్పాడు అనేది పక్కన పెట్టండి, చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి మాటే. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఇరవై వేల ఐదు వందల క్వింటాలకు పోయింది అన్నాడు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై నాలుగు వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు వచ్చింది అని చెప్పి చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు? ఎప్పుడు కూడా ఇరవై వేలు దాటి ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఏడు వేల వరకు ఉంది. వాస్తవం. మీరు ఎప్పుడైనా గరిష్టంగా ఇంత రేట్ అమ్మిందంటే దాన్ని తీసుకోరు. డెబ్బై ఐదు శాతం ఒక రేట్ అమ్మితే దాన్ని తీసుకోకుండా ఇరవై ఐదు శాతానికి ఉన్నటువంటి రేటే మొదట్లోనో చివరిలోనో ఎప్పుడైతే రేటు తక్కువ ఉందో ఆ రేటు తీసుకున్నాడు చంద్రబాబు నాయుడు. దాని ప్రకారం తీసుకున్నా కూడా ఇరవై రెండు ఇరవై మూడులో ఇరవై వేల ఐదు వందలు వచ్చింది, ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై వేలు వచ్చిందని చెప్పి చెప్పి ఆయన ఒప్పుకొని లేఖ రాశాడు. లేఖలో రాశాడు, ఆయనే రాశాడు, ఇంత ఉంది ఈ విధంగా ఒప్పుకున్నాం అని చెప్పి చెప్పి ఆయన రాసిన లేఖే. దాని ప్రకారం చూస్తే ఈరోజు దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై వేలు దాటమింది అని చెప్పి చెప్పాడు. దానిని మీరు అబద్ధాలు చెప్తా మీకు చేతగాక ఎదుటి వ్యక్తుల మీద ఈరోజు నిస్సిగ్గుగా దుష్ప్రచారం చేయడం. చంద్రబాబు నాయుడు ఏమంటారు అందరూ? నడిచి వచ్చే నిలువెత్తు అబద్ధం చంద్రబాబు నాయుడు అని ప్రజలు మాట్లాడుకుంటారు. మిమ్మల్ని సూపర్ సిక్స్ గురించి అడగకూడదు, కేసులు పెట్టేస్తారు. రైతులకు ధరలు తగ్గితే అడగకూడదు, కేసులు పెట్టేస్తారు. ఏది అడిగినా ఏది మాట్లాడినా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా ఒక కేసు పెట్టి కూర్చున్నారు. మీకు అలవాటు ఏంది? మేము కక్ష సాధింపులు, కేసులు పెట్టడం. మీరు రైతు సమస్యల మీద రాండి, దేని మీదనే రాండి. మీరు రైతుల సమస్యల మీద వస్తే మీకు పోలీసు ప్రొటెక్షన్ ఇవ్వం, మీరు కదలడానికి లేదు, వస్తే మీ మీద కేసులు పెడతా ఉన్నట్టుగా. ఈ రోజు మీరు చెప్పాల్సింది, ఆయన పాపం నేను చెప్పా చాలాసార్లు, మా నాయకుడు కూడా చెప్పాడు అసెంబ్లీలో, మనిషి పెరిగావు కానీ నీకు బుర్ర పెరగలేదు అని అచ్చెన్నాయుడికి. ఆయన చెప్తాడు, రెండు వేల ఇరవైలో ఏడు వేలు ఉండింది మీరు ఇచ్చిన రేటే, కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఇరవై వేలు పెరిగితే మీకు గొప్ప ఎట్ట అవుతుంది అంటాడు. అంటే నీకు అప్పుడున్న వయసు ఇప్పుడు ఉందా? ఇప్పుడు వయసు పెరగలేదా? నువ్వు ముసలోడివి కాలేదా? ఆ రోజు రేటు ఆ రేటు రేటు ఉంటే ఈ రోజు రేటు పెరగదా? ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి ఆ రోజు ఉండదు. ఆ రోజు అచ్చెన్నాయుడికి ఏమన్నా ఎక్కువ వయసు ఉండి ఈ రోజు ఏమన్నా వయసు తగ్గిందా? వయసు కాలాన్ని బట్టి పెరుగుతూ ఉంటుంది, ఖర్చులను బట్టి రేట్లు పెరుగుతూ ఉంటాయి. వచ్చేటువంటి రైతు ఎంత ఖర్చు పెడతాడో ఆ ఖర్చులు పెరిగేటప్పుడు ఆదాయం కూడా పెరగకపోతే రైతు నష్టాలు పోతుంటాడు. కాబట్టి ఆ రోజు మినిమం సపోర్టింగ్ ప్రైస్ ఎంత ఇచ్చినారు కదా అని అంటే చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకున్నాం.
చాలా వాటికి ఇచ్చాం. మీలాగా లేదే, మీలాగా మేమేం తప్పించుకొని తిరగలేదే. చిల్లీకి ఇచ్చాం, టర్మరిక్ ఇచ్చాం, ఆనియన్కి ఇచ్చాం, బనానాకి ఇచ్చాం, మైనర్ మిల్లెట్స్కి ఇచ్చాం, ఆరెంజ్ స్వీట్ ఆరెంజ్కి ఇచ్చాం. రేట్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నష్టపోకూడదు రైతులు కానీ ఇచ్చాడు. మీలాగా ఉన్నటువంటివి ఎగ్గొట్టి ఈరోజు మీరేమో జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో రాలేదని మీరు మాట్లాడితే కేంద్ర ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు ఒక లేఖ రాసి నేను యాభై శాతం పెట్టలేను కాబట్టి మీరు చేతులు దులుపుకోండి అని చెప్పి ఎంత నిసిగ్గా చెప్తున్నాడు. మీకు ఒక నివేదిక ఇచ్చాడు అధికారులు. ఏమని? అయ్యా రైతులకు కనీసం పదకొండు వేల ఆరు వందల రూపాయలు ఇవ్వమన్నారు. అది ఇస్తే మీరు దాదాపుగా ఇరవై ఐదు శాతం పంట కొనుగోలు చేస్తే మూడు వేల ఐదు వందల కోట్లు, మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్లు కావాలని చెప్పి మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్లో రైతులు కనీసం వాళ్ళు నష్టాలు ఊళ్ళో నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. మనం ప్రారంభిస్తే అసలు మీకు కనీస మద్దతు ధర గురించి అవగాహన ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రేట్లు పెరిగాయంటే కనీస మద్దతు ధరతో సంబంధం లేకుండా ఎందుకు పెరిగాయి? మీలాగా దళారులు దోచుకోలే. ఆ రోజు దళారు లేదు, దళారు వ్యవస్థ లేదు. కారణం ఏంది? ఏ రోజైతే ప్రభుత్వం ఒక మినిమం సపోర్టింగ్ ప్రైస్ ఇచ్చిందో, అంతకన్నా తగ్గిస్తే మేము కొంటామని ముందుకు వచ్చిందో దళారులు ఖాళీ కలిసిపోయారు. వ్యాపారస్తులు పోటీ పడ్డారు, అయ్యో ఈ ప్రభుత్వం కొనేస్తుంది, అప్పుడు మనకు అసలు దొరకదు మార్కెట్లో, మనం నష్టపోతాం, మన వ్యాపారం దెబ్బతింటుంది, కాబట్టి మనం కొనాలని పోటీ పడ్డారు. దానివల్ల రేట్లు పెరిగాయి. అదేమంటే చంద్రబాబు నాయుడు చెప్తున్నా అక్కడ ఇక్కడ ఎక్స్పోర్ట్ ఉందంట, ఎక్స్పోర్ట్ ఆగిపోయింది. ఇదే ఈరోజు రేటు కనుక జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ వచ్చుంటే చంద్రబాబు పచ్చ మీడియా ఏం చెప్పుండేది? దావోస్ లో వాళ్ళతో మాట్లాడాడు రెడ్ చిల్లీని గురించి కూడా, దావోస్ సదస్సులో కూడా, దానివల్ల ఈరోజు ఇంత రేటు వచ్చిందని చెప్పి రాసింది. చంద్రబాబు నాయుడు ఘనంగా ప్రకటించినవాడు దావోస్ ఆ పేరు ఈ పేరు ఎప్పుడు ఆటో డ్రైవర్ తీసుకొచ్చి సూట్లేసి ఈయనంతా అక్కడి నుంచి వచ్చాడు, ఇస్తాంబుల్ నుంచి వచ్చాడు, టర్కీ నుంచి వచ్చాడు అని చూపించినట్టే ఎవరో ఒకరిని నేను గెలిచాను, ఆయన గెలిచిన ఆయన ఆయన మొత్తం చిల్లి అంతా ఆడ పంపించమన్నాడు, ఆడకి ఎక్స్పోర్ట్ అంతా వచ్చేసింది కాబట్టి ఇక్కడ ఎక్కడ లేని రేటు వచ్చింది, అలుగుగాని రేటు వచ్చిందని మాట్లాడేవాడు. తగ్గిపోతే మాత్రం ఎక్స్పోర్ట్ లేదు కాబట్టి రేట్లు లేదు. అంటే నీకు చేతకాక చేతులు ఎత్తేసి దానికి రకరకాలైనటువంటి కారణాలు అన్వేషించి పోయినటువంటి వ్యక్తుల మీద మాట్లాడడం తప్ప ఎక్కడన్నా మీకు రైతుల మీద చిత్తశుద్ధి అనేటువంటిది ఉందా? ఉంటే మీరు ఆ మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు ఇస్తే దానికి సంబంధించి ఇబ్బంది లేకుండా పోయింది. కాబట్టి మీరు గవర్నమెంట్ మేము ఒకటి ఇష్యూ చేశారు. ఏదది? Memo number A G C one marketing department bar three ten stroke two thousand twenty four ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. దీంతో రైతులకు మీరు చేస్తున్నటువంటి పచ్చి మోసం బయటపడిందా లేదా? దాని ప్రకారం ఈరోజు మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు ఇవ్వాలనేటువంటి దానికి మీరు ఈరోజు మంగళం పాడారంటే ఇంకా అంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏమన్నా ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి గుర్తుంచుకోండి, మీరు పెట్టేటువంటి కేసులకు మేము భయపడం. మా నాయకుడు భయపడ్డు, మా నాయకుడికి భయం అనేటువంటిది ఆయన రక్తంలోనే లేదు.
కాబట్టి మేము ఏదో కేసులు బెదిరిస్తాం, మేము పోలీసులు ఏమో కాబట్టి మిమ్మల్ని కట్టడి చేస్తామంటే మీరు కట్టడి చేస్తానో మీరు గమ్ముకుండమంటేనే మేము చేతులు ముడుచుకుని కూర్చొని ఉండేటువంటి వాళ్ళం కాదు. అన్ని విషయాల్లో మీకు సూపర్ సిక్స్ గురించి అడిగితే కోపం వస్తుంది, దాని మీద ఏదేదో మాట్లాడుతున్నారు. పాపం ఎవడన్నా ఆప్యాయంగా దగ్గరికి వస్తే దాని మీద మీరు రకరకాలైనటువంటి ట్రోల్ చేస్తున్నారు. వాళ్ళ మీద పసిబిడ్డలను కూడా చూడటంలే, వివక్షను మర్చిపోయారు, వివక్ష మర్చిపోయారు మీరు. అసలు ఏమి లేదు మీకు, ఆ విచక్షణ జ్ఞానమే కోల్పోయారు మీరు. కోల్పోయి మీ ఇష్టం వచ్చినట్టు పసిబిడ్డ, ముసలి వాళ్ళ, వీళ్ళు రైతుల, మహిళల ఏమిలే, ఎవరైతే మిమ్మల్ని ప్రశ్నిస్తారో వాళ్ళందరి మీద మేము మాట్లాడడం కాదు. నిన్న మిర్చి రైతులు మీరు మేము మాట్లాడారు, మీతో పాటు పట్టుమని పాపం ఆ ఛానల్స్ కొన్ని రాండి రాండి మాట్లాడుతుంటే ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి పోయిందని ప్రశ్నిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి ఎందుకు బాగాలేదంటున్నారు, మిర్చి రైతులకు రేటు వస్తుందనేటువంటి మాట మాట్లాడారు. ఆ ధైర్యం చేయలేకపోయింది. అందుకని మిమ్మల్ని తీసుకొచ్చి ఏదో ఒకటి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడమని చెప్పి ఆయన గొట్టం పెడితే ఆ గొట్టం ముందు నువ్వు అసెంబ్లీలో పోయి మాట్లాడు, ఏమి రైతుల దగ్గరికి వచ్చి మాట్లాడకూడదా? రైతుల సమస్య ఉంటే మాట్లాడకూడదా? ఈరోజు నేను శాసనసభకు పోయే అవకాశం లేదు, నేను అప్పుడు మాట్లాడకూడదా నేను? కాబట్టి మీరు మాట్లాడేటువంటి విధానం, మీరు చెప్పించడానికి వచ్చేటువంటి విధానం చీకొడుతున్నారు అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. మీ టాక్టిక్స్ అనే దాన్ని మరలా సోషల్ మీడియాలో ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక పక్క ట్రోల్ అవుతా ఉంటే ఆయన వచ్చినటువంటివన్నీ మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఏ విధంగా ట్రోల్ చేయాలని చెప్పి ఒక పది మందిని తీసుకొచ్చి ఓ దొంగ నాటకం ఆడుకోవడం. నేను అడుగుతున్నా, నిన్న చెప్పాడు పాపం ఆయన అచ్చెన్నాయుడు, ఆయనంట డ్రిప్ ఇరిగేషన్కి బకాయిలు పెట్టినామంట. నేను నీకు ఛాలెంజ్ విసురుతున్నా, అచ్చెన్నాయుడికి ఛాలెంజ్ విసురుతున్నా. నువ్వు మీ ప్రభుత్వం గతంలో రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయేటప్పటికి డ్రిప్ ఇరిగేషన్ బకాయిలు లేవని చెప్పి చెప్పి చెప్పు. నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి వదిలేస్తాను, నువ్వు నీ పదవికి రాజీనామా చేస్తావు చెప్పు. నువ్వు ఈరోజు ఏం చెప్పావు? మీరా మాట్లాడేది డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించి బకాయిలు పెట్టిపోయినారు. మీకు తెలియకపోతే తెలుసుకో, నువ్వు పెట్టినటువంటి బకాయిలు డ్రిప్ ఇరిగేషన్ బకాయిలు కట్టాం, ఇన్పుట్ సబ్సిడీ బకాయిలు కట్టాం, క్రాప్ ఇన్సూరెన్స్ సంబంధించి మీరు బకాయిలు పెడితే బకాయిలు కట్టాం. లాస్ట్కి చనిపోయినటువంటి ఆత్మహత్యలకు సంబంధించినటువంటి డబ్బులు ఎగ్గొట్టి వెళ్ళిపోతే పాపం ఆ రైతులకు సంబంధించి ఐదు లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాటికి సంబంధించినటువంటి ఆ డబ్బులు ఇచ్చాడు. మీరు నీతి మారి మాట్లాడుతున్నారంటే మీరు విచక్షణపై మాట్లాడుతున్నారు. మేము ఇచ్చాం, మీరు ఎగ్గొట్టినటువంటి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాం, మీరు ఎగ్గొట్టినటువంటి క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చాం, మీరు ఎగ్గొట్టినటువంటి డ్రిప్ ఇరిగేషన్ తాలూకు ఏదైతే ఉందో వాటికి సంబంధించి ఇచ్చాం, మీరు ఎగ్గొట్టిపోయినటువంటి రైతుల ఉచిత విద్యుత్ బకాయిలు మేము కట్టాం. ఎక్కడ మీరు ఈరోజు మాట్లాడుతున్నా డ్రిప్ ఇరిగేషన్ కి బకాయిలు పెట్టిపోయారు, నువ్వు బకాయిలు పెట్టలేదు అని చెప్పి చెప్పి రుజువు చేయి. రెండు వేల పంతొమ్మిదిలో మేము దిగిపోయేటప్పటికే డ్రిప్ ఇరిగేషన్ నువ్వు మాట్లాడావు కాబట్టి చెప్తున్నా, అన్ని బకాయిలు పెట్టారు మీరు. డ్రిప్ ఇరిగేషన్ కి ఈరోజు మాట్లాడుతున్నావు, నువ్వు ఒక మంత్రిగా వాడు మాట్లాడుతున్నావు, ఆ రోజు దిగిపోయినప్పుడు మీరు ఉన్నారా లేదా చెప్పండి. డ్రిప్ ఇరిగేషన్ మేము బకాయిలు పెట్టలేదు, మీరు బకాయిలు పెట్టిపోయారని మాట్లాడితే కనీసం మాట్లాడే ముందు వ్యవహారం తెలుసుకున్న విషయాలు తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది. ఏదో మాట్లాడేస్తే నాకున్నటువంటి అనుకూల మీడియా రాసేస్తుంది, మా వాడు రోజు చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా నేను ఏదో పంపించాలనేటువంటి ఆలోచన చేస్తున్నాను అనేటువంటి సరైనటువంటి పద్ధతి కాదు. అందుకనే ఈరోజు రైతులు అంటున్నారు, ఎవరన్నా ఒకటేరా తెలుగుదేశం పార్టీకి రైతు వేసినటువంటి వాడు అంటున్నాడు అక్కడ ఊళ్ళో పోతే, అయ్యా మా చెప్పుతో మేము కొట్టుకోవాలి తెలుగుదేశం పార్టీకి వేసిన. కారణం ఏంటంటే వాళ్ళలో ఉన్నటువంటి రియలైజేషన్.
మీరు పెట్టుబడి సాయం మీరే చివరికి రెండు వందల డెబ్బై రూపాయలు అమ్మేటువంటి యూరియా మూడు వందల యాభై రూపాయలు నుంచి నాలుగు వందల రూపాయలు కొనుక్కున్నారు, బ్లాక్లో కొనుక్కున్నారు. మీ వాళ్ళు బ్లాక్లో అమ్మారు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మీరా మాట్లాడేది? మాట్లాడేటువంటి వాడి క్రెడిబిలిటీ ఉండాలి. ఈరోజు నేను చెప్తున్నా, నీకు ధైర్యం ఉంటే పాప నన్ను మాట్లాడించాడు సోమిరెడ్డి చేత, ఆయన ఎగిరి ఎగిరి చిల్లి మొత్తం దొంగలించేవాడి చేత ఏదేదో ఎగిరించి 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 మాట్లాడాడు. మనిషే అష్టవంకరలు, వాడి బుద్ధి అష్టవంకరలు, మనిషి చూసేటువంటి అష్టవంకరలు జరుగుతూ ఉంటాడు. చీకేసిన తాటిముట్టి మొహం వేసుకునే వాడి చేత మీరు మాట్లాడిస్తే ఆయన బ్రతుకేందనేటువంటిది మీరు నెల్లూరుకు రాండి. మీకు ధైర్యం ఉంటే వచ్చి నెల్లూరులో ఇరిగేషన్లో రైతుల మీద ఎంతమంది దోచుకున్నాడో వాళ్ళు అడ్డం పెట్టనేది తెలుసుకోండి. అట్లాంటి కూడా మాట్లాడేది నీతి మాలిన వాడి చేత మాట్లాడితే దూరం క్రెడిబిలిటీ ఉన్నవాడి చేత మాట్లాడుతుండా? అటువంటి వాడు ఈరోజు ఇరిగేషన్కి సంబంధించి కోట్ల రూపాయలు దోచుకుని తినేటువంటి వాడి చేత, అటువంటి నీచుడి చేత మీరు మాట్లాడిస్తే ఆయన ఏదేదో మాట్లాడుతున్నాడు, అదంట ఇదంట. అసలు మనం కుర్చీలో నుంచి పడిపోతాడేమో అనుకుని ఎగిరి ఎగిరి మాట్లాడుతున్నాడు. ఆయన వీడు పలం కనలేదు ఒంటి మీద, వీడు మాట్లాడుతున్నాడు ఎంత ఎగిరి ఎగిరి మాట్లాడుతున్నాడు అని చెప్పి అట్లాంటి వాడి చేత మాట్లాడించిందే. అట్లాంటి వాడు మాట్లాడేది వ్యవసాయం గురించి. ఉన్నన్ని రోజులు రైతు రథం దగ్గర నుంచి నీరు చెట్టు దగ్గర నుంచి రైతులు అడ్డం పెట్టుకుని దోచుకున్నటువంటి వాడు పనికిమాలినోడు, అవినీతి పరుడు. అటువంటి తీసుకెళ్లి మీరు ఏదేదో మాట్లాడించి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లడానికి అటువంటి బలహీనున్నా అటువంటి వాడిని ప్రయోగించేదే. చీ కొడుతున్నారు, వస్తున్నారు జనాలు. మీరు ఒకసారి ఆయన కామెంట్స్ కింద చూడండి, ఆయన ఇచ్చినటువంటి దాని మీద కింద కామెంట్స్ చూసుకుంటే ఎంతమంది చీ కొట్టారు ఆయన అర్థమవుతుంది. ఆయన స్టేట్మెంట్లు, ఆయన చూసేటువంటి విధానం కింద పాపం చూసినట్లే ఓన్లీ మీరు పైన చూస్తున్నారు. యూట్యూబ్ కింద పోండి, కింద కామెంట్స్ చదవండి. ఇట్లాంటి ఎదవల చేత మీరు మాట్లాడించేది అన్నట్టుగా మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు రైతుల నష్టమే, దాని మీద మేము మాట్లాడుతున్నాం. నేను చంద్రబాబు నాయుడు చెప్పిన లెక్కల ప్రకారం తీసుకుందాం, ఈనాడు చెప్పినటువంటి లెక్కల ప్రకారం తీసుకుందాం. చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి లక్ష తొంభై ఆరు వేల హెక్టార్లు అంటే దాదాపుగా ఐదు లక్షల ఎకరాలు. ఐదు లక్షల ఎకరాల్లో దాదాపుగా మీ పేపర్ రాసిందే, మీ అఫీషియల్ గజెట్ ఈనాడు రాసిందే, ఎకరాకు రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి రాసింది. ఈ రోజు మీ ప్రకారం ఎత్తుకుంటే ఎంత అవుతుంది? పన్నెండు క్వింటాలు వస్తుంది ఆవరేజ్లో, పది నుంచి పన్నెండు క్వింటాలు వస్తుంది మ్యాక్సిమం మీరు చెప్పినటువంటి లెక్కల ప్రకారం. అంటే పదివేల లెక్కలు రేట్ వేసుకుంటే లక్ష ఇరవై వేలు వస్తుంది. ఒక రైతుకి మీరు రాసిన లెక్కలే, మీ చంద్రబాబు మీ పత్రికలు రాసిన లెక్కల ప్రకారమే ఎకరాకి లక్ష యాభై ఐదు వేల రూపాయలు నష్టం వస్తుంది. మీరు రాసిందే, మేం చెప్పేది కాదు, మీరు రాసినటువంటి చంద్రబాబు నాయుడు నోటికుండా, చంద్రబాబు నాయుడు శివరాజ్ సింగ్ చౌహాన్ రాసినటువంటి లెటర్ ప్రకారం, ఈనాడులో జరిగినటువంటి వాస్తవాలు రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు రైతుకు ఖర్చు అవుతుందని రాసిన ప్రకారం, ఈ రోజు వచ్చేటువంటి ఫలసాయం పదివేలు అవుతుంది, పన్నెండు క్వింటాలు వస్తుంది, దిగుబడి తగ్గిపోయిందన్న ప్రకారం దాదాపుగా లెక్కలేసుకుంటేనే ఒక ఎకరా మీద దాదాపుగా రైతుకు లక్ష యాభై ఐదు వేల రూపాయల నష్టం వస్తుంది. అంటే ఐదు వేల ఐదు లక్షల ఎకరాల మీద దాదాపుగా ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు రైతు నష్టపోతున్నాడు, చేతు జోబులో డబ్బు పోతున్నాడు. పాప ఆ రైతు ఏ విధంగా కోలుకోవాలో చెప్పండి. అది ఒక ఆస్పెక్ట్. అంటే రైతు నష్టపోయే, పాపం రైతు ధార పోసుకున్నాడు, పాపం చెమట రక్తం ధార పోస్తే రైతులు దాదాపుగా ఈరోజు ఈ సీజన్లో ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయల మేర నష్టపోయారు. గతంతో పోల్చుకుంటే మీరు చెప్పినట్టుగా ఇరవై వేలు వేసుకున్నాం, ఈ రేటు పదివేలు వేసుకున్నాం, ఇరవై క్వింటాల్ రేట్ వేసుకున్నాం. ఇరవై క్వింటాల్ రేట్ వేస్తే ఇరవై వేల లెక్క నాలుగు లక్షలు వచ్చింది.
ఈరోజు మీ హయాంలో ఎంత వస్తుంది? లక్ష ఇరవై వేలు వస్తుంది. అంటే గతంతో పోల్చుకుంటే ఎంత నష్టపోయాడు పాపం రైతు? పోయిన సంవత్సరంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం తేడా వస్తే ఎకరాకు రెండు లక్షల ఎనభై వేలు. ఎకరాకు రెండు లక్షల ఎనభై వేలు అంటే ఐదు లక్షల ఎకరాలకు ఎంత నష్టపోయాడు పాపం? పద్నాలుగు వేలు, దాదాపుగా పదిహేను వేల కోట్ల రూపాయలు నష్టపోయాడు. అంటే పాపం రైతు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నుంచి తెలుగుదేశం ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈరోజు పదిహేను వేల కోట్ల రూపాయలు మీరు చెప్పినటువంటి లెక్కల ప్రకారం నష్టపోయాడు. మీరు ఇచ్చినటువంటి స్టాటిస్టిక్స్ ప్రకారం లక్ష తొంభై ఆరు వేల హెక్టార్లు ఉందని చెప్పి నువ్వు చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు గతంలో ఇరవై వేల ఐదు వందలు ఇరవై ఉందంటే ఇరవై వేల రూపాయలు తీసుకుంటేనే, ఈ రోజు మీరు చెప్పినట్టుగా పదివేల రూపాయలు తీసుకుంటే దాని ప్రకారం వచ్చిన నష్టం తీసుకుంటే రైతు మొత్తం మీద పాపం ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు రైతు స్వతహాగా నష్టపోయాడు పాపం. గత ప్రభుత్వం ఈ ప్రభుత్వంతో పోలిస్తే పదిహేను వేల కోట్ల రూపాయలు నష్టపోయాడు పాపం. ఇంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితులు ఉంటుంటాయి. దాని గురించి మాట్లాడకుండా మీరు నోటికి వచ్చినట్టుగా మీ ఇష్టం వచ్చినట్టుగా నోరుంది కదా అని చెప్పి చెప్పి ట్రోల్ చేసి మాట్లాడడం సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి ఇప్పటికైనా మేము చెప్పేది, మీరు రైతు సమస్యల మీద మేము మిమ్మల్ని విడిచిపెట్టాం, ఈరోజు ఎక్కడ వదిలిపెట్టాం. ఎందుకంటే మీరు మీ ఇష్ట ప్రకారం రైతు భరోసా కేంద్రాలు మేము మూసేస్తాం. రైతు ఎప్పుడైనా ఈ రాష్ట్రంలో ఒకటే గుర్తుంచుకోండి, చంద్రబాబు నాయుడు పాదం మోపాడు అంటే అది రైతులకు అరిష్టం. మీరు రెండు వేల నాలుగు ముందు తీసుకోండి, రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత తీసుకోండి, ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ముందు కరువు లేదా అతివృష్టి అనావృష్టి, రైతులకు సంబంధించినటువంటి దిగుబడి తగ్గిపోతుందంటే చంద్రబాబు నాయుడు పాదం మోపాడంటే అందరూ అన్నారు పాపం నెల్లూరు జిల్లాలో, అయ్యా ఈసారి ఏదో చంద్రబాబు నాయుడు చరిత్ర తిరగబడినట్టుకుంది నాయన, రిజర్వాయర్లు నిండి అయ్యా అన్నారు. నేను అనుకున్నా ఏమన్నా పాపం మార్పు వచ్చిందేమోనో అని. తర్వాత రైతులు చెప్పారు, ఏం లేదయ్యా చంద్రబాబు నాయుడు పాదం వల్ల రుజువు చేసింది. దాదాపుగా ఎకరాకి నాలుగు పుట్లు అంటే ఎనిమిది వందల యాభై కేజీలు మనం నాలుగు పుట్లు అంటాం, నాలుగు నాలుగున్నర వచ్చేది రెండు రెండున్నర ఆగిపోయింది. ఆ విధంగా రైతు మొత్తం మీద దెబ్బేసేసాడు చంద్రబాబు నాయుడు రైతుల్ని. ఒక పక్కేమో రేట్లు తగ్గిపోయినాయి, ఒక పక్కేమో దిగుబడి తగ్గిపోయింది. కాబట్టి గతంలో ఏ విధంగా ఉందో అంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితుల్లోకి వచ్చామని చెప్పి, కాబట్టి చంద్రబాబు నాయుడు పాదం అరిష్టం అనేటువంటిది రైతులందరూ అంటారు. అది నేను చెప్పేది కాదు, జనవాక్, అది రైతుల వాక్కు, రైతుల నుంచి వచ్చేది. ఏ రైతైనా సరే అబ్బా నాయనా చంద్రబాబు నాయుడు వచ్చాడంటే మనకి ఏదో ఒక విధంగా నష్టపోతామని చెప్పి ఈ ఐదు సంవత్సరాలు నష్టమే పాపం రైతులకి. కాకపోతే ఆ సమస్యల మీద పోరాడాలి కాబట్టి మీ మెడలు వంచి ఏదో ఒక విధంగా వాళ్ళకి ఎంతో కొంత మేలు కలిగేలా చేయాలని కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తే వాటికి లేనిపోనివన్నీ ఆపాదించి అసందర్భమైనటువంటి మాటలన్నీ మాట్లాడతా మీ మీ ఇష్ట ప్రకారం మీరు ఏదో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తే జనం వస్తే రైతులకు సంబంధించి ఆ మిర్చి రైతుల బాధలు చెప్పుకుంటే మీరు కనీసం ఆయన మీడియాతో మాట్లాడేటువంటి అవకాశం కూడా లేకుండా, పోలీసులను కనీసం అక్కడ ఎవరు రక్షణ కల్పించకుండా జెడ్ కేటగిరీలో జెడ్ ప్లస్ కేటగిరీలో ఉండేటువంటి వ్యక్తి పట్ల ఎంత అమానుషంగా ప్రవర్తిస్తున్నారు, అటువంటి వ్యక్తి మీద ఏ విధంగా మీరు కేసులు పెడుతున్నారు, ఏ విధంగా మీరు కక్ష సాధింపులకు పాల్పడుతున్నారు.
ఒకసారి ఆలోచన చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ఒక విషయం గుర్తుంచుకో. నీ పట్ల, చంద్రబాబు పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇదే విధంగా ప్రవర్తించుంటే కనీసం నువ్వు ఎయిర్పోర్ట్ కూడా పోయి ఫ్లైట్ ఎక్కేటువంటి పరిస్థితులు ఉండేవి కాదని అది గుర్తుంచుకో. కాబట్టి ఈరోజు ఏదో నేను అధికారంలోకి వచ్చా కాబట్టి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందా, నా చేతిలో అధికారం ఉందని విర్రవేగడం కాదు. రేపటి రోజు ఒకటి వస్తుంది అనేటువంటి గుర్తుంచుకో. ఈరోజు మీ మీద జనాలలో ఏ విధంగా ఉడికిపోతున్నారో ఒకసారి అర్థం చేసుకోండి. ఏ విధంగా మండిపడుతున్నారో ఒకసారి మీరు వెళ్ళి చూడండి. ఎక్కడన్నా మీరు వెళ్ళి జనంలోకి వెళ్తే మీ మీద ప్రజల్లో ఇది మంచి ప్రభుత్వమా, ఇది మొదనష్టపు ప్రభుత్వం అనేటువంటిది ప్రజలే మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఎన్ని రకాల కేసులు పెట్టినా, మీరు ఎన్ని రకాల కుట్రలు పనినా, మీరు ఎన్ని రకాలైనటువంటి కుతంత్రాలు చేసినా రైతుల విషయంలో కానీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజల విషయంలో కానీ, వాళ్ళ పరిరక్షణ కానీ, వాళ్ళ హక్కులను కాపాడడంలో కానీ, వాళ్ళకి అండగా నిలవడంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు అలుపెరగనటువంటి పోరాటం చేస్తాడు తప్ప మీ ఉడత బెదిరింపులకు భయపడేటువంటి పిరికి వాళ్ళు ఎవ్వరూ లేరు అనేటువంటిది అర్థం చేసుకుంటే మంచిదని మీకు హితవు చెబుతూ, ఇప్పటికైనా మీరు రైతుల పక్షాన నిలబడి రైతులకు వీలైనంత మేలు చేసేటువంటి ప్రయత్నం చేయండి. లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గళం విప్పి రైతుల పక్షాన నిలబడి మా పోరాటాలు కొనసాగిస్తాం తప్ప ఎక్కడ రాజీ పడేటువంటి ప్రసక్తే ఉండదని తేల్చి చెబుతున్నాం.